హాయ్ అండి.
Hi అండి, welcome to my
చాలా తక్కువ వేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి ఇట్లా ఈ బీరకాయలు వేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఇట్లా నూనె పైకి వస్తుంది కదా, ఈ టైంలో పాలు పోసుకోవాలన్నమాట.
టైం అయిపోతుంది.
రాత్రి భలే ఇబ్బంది పడ్డారండి. ఎప్పుడన్నా ఉరుకులు పరుగులు నన్ను ఊపిరా నేను ఉండు నాన్న, ఒక టెక్నిక్ ఉంది,
No, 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 I know it, I know it.
నువ్వే కట్ చేయొద్దు కానీ నేర్పిస్తా. మనోళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, అమ్మ కొంచెం cooking క్లాసులు తీసుకోండి మాకు చెప్పమని. సరే దానికి కూడా ట్రై చేస్తాను. ఏది మాట్లాడుతుంటే అది మాట్లాడుతుందండి. హాయ్ అండి.
Hi అండి, welcome to my
ఇదిగోండి పిల్లలకు హాలిడేస్ ఇచ్చారు కదా, జాసమ్మ ఉదయాన్నే వచ్చింది. ఇక ఆటలే ఆటలు, అస్సలు ఊపిరాన్ని ఇట్లా. ఈయన గారైతే మనమైతే తెలుసు కదా మీకు, 2 రోజుల నుంచి అండి అసలు ఇంటి వైపే తిరిగి చూడలా. అక్క వచ్చింది అనగానే రాత్రే తెలుసు బయలుదేరి వస్తున్నారని చెప్పి ఇంకా పొద్దున్నే వచ్చి కూర్చున్నాడు. వచ్చి కూర్చొని ఇక ఒకటే ఆటలు అనమాట. మనకి పికిల్స్ షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళు అయితేనండి మన్విత్కి బాగా కనెక్ట్ అయ్యారనమాట. అడుగుతున్నారు 2 రోజుల నుంచి, ఏంటంటే మన్విత్ ఏడి, మన్విత్ లేడని చెప్పి. ఈయన గారేమన్నా నేను రాను, అక్కడ వేడిగా ఉంది, నేను రాను అని చెప్పి రావట్లేదండి. ఈరోజు జాసమ్మ వచ్చింది కదా, జాసమ్మ అండి ఉదయం నేను పూజ చేసుకుంటుంటే భగవద్గీత చదివిందండి. అసలు ఎంత బాగా చదివిందోనండి, నాకెంత సంతోషం అనిపించిందో. భగవద్గీత నేర్చుకుంటుంది, మ్యూజిక్ నేర్చుకుంటుంది. మా ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నా? అదే ఎంతమంది ఉన్నారు మీ క్లాస్లో?
భగవద్గీత అయితే 3 మెంబర్స్, అందరు గర్ల్స్. ఇంకా మ్యూజిక్ అయితే 10 to 15 అలా ఉంటారు.
నేను చెప్తున్నానండి బాయ్స్కి కూడా నేర్పించండి అమ్మా భగవద్గీత మంచిదని చెప్పి.
బాయ్స్ అండ్ గర్ల్స్.
వీళ్ళని కూడా జాయిన్ చెయ్యాలి భగవద్గీత క్లాసులకి. నాకు ఎంత ఇష్టంగా ఉందో అసలు ఆ వయసు పిల్ల ఆ శ్లోకాలు అవి చదువుతుంటే అసలు ఎంత బాగుందోనండి, భలే మనసుకు సంతోషంగా అనిపించింది అనమాట. ఈరోజు ఏమన్నా ఇంకా మా చిన్న పాప కోరిందండి, తనకు బీరకాయ కూర నేను వండేది చాలా ఇష్టం, పాలు పోసి వండుతాను అమ్మా ఇవాళ బీరకాయ కూర వండు అని చెప్పింది. బీరకాయలు తెప్పించి ఉంచాను, ఇప్పుడు కర్రీ వండాలి. ఇటు చూడు.
ఇంకా ఇంకా భగవద్గీత షార్ట్ మా అమ్మమ్మ ఛానల్లో ఇంకా నా ఛానల్లో కూడా చేస్తాను.
ఇంకా ఏం చెప్తా?
నాకేమన్నా ఈ పచ్చళ్ళ దగ్గరే సరిపోతుంది కదండి. ఇక నుంచి మా నుండి వీళ్ళ షార్ట్లు వస్తాయి చూసుకోండి, ఇంకా వరుస పెడతారనమాట వీడియోస్, షార్ట్లు. మీకు ఇక ఆ సంగీత ప్రావీణ్యం, భగవద్గీత, ఇక ఆయన ఆటలు, అదిగో ఇక ఇవన్నీ వస్తాయండి ముందు ముందు. సరేనా? హడావుడి ఈరోజు వర్క్ షాప్కి వెళ్తానో లేదోనండి పచ్చళ్ళ దగ్గరికి. వదలబుద్ధి కావట్లే పిల్లల్ని. వాళ్ళిద్దరేమో అటు పంచలు ఆడుతున్నారు. సరే,
ఇంకా నాకు వెళ్ళాలని లేదు.
నీకు వెళ్ళాలని లేదు ఎక్కడికి?
నిన్ను వెళ్ళనివ్వచ్చు.
నన్ను వెళ్ళనియద్దంటండి, నన్ను వదిలిపెట్టదంట. వెళ్ళనులే ఇవాళ, సరేనా?
ఫుల్ 10 డేస్ నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు.
ఫుల్ 10 డేసా? కష్టం అండి. 10 డేస్ నేను వర్క్ షాప్కి వెళ్లకుండా ఉంటే ఎట్లాగండి? పచ్చళ్ళు, ఊర మిరపకాయలు, ఎంత పనులు ఉన్నాయని నాకు.
ఫోన్స్ ఉన్నాయి.
ఫోన్స్ అమ్మ మనం కూడా చెయ్యాలమ్మా, ఒట్టి వర్కర్ల మీద వదిలిపెడితే ఎలాగా?
చెప్పచ్చు.
నేను చేసే ఉంటాయి కదా, నేను చేసే కూడా నేను చెయ్యాలి.
అయితే నువ్వు చేసేది మేము చేస్తాం.
మీరు చేయలేరులే. సరేనండి, సరే మరి ఏం చేస్తావు ఇప్పుడు? రా అన్నాళ్ళతో ఆడుకుందు కానీ. ఇదిగోండి అర కేజీ బీరకాయలు తీసుకున్నాను. ఈ బీరకాయలు చెక్కు తీసి శుభ్రంగా కడిగి ముక్కలు చేసుకున్నాను. ఈ చెక్కు ఉంచానండి. ఇది రోటి పచ్చడికి చాలా బాగుంటది. బీరకాయ తొక్కు రోటి పచ్చడి ఎంత టేస్ట్గా ఉంటుందో నేను ఇంకోసారి చేసి చూపిస్తాను. తోటకూర తెప్పించాను ఫ్రై చేద్దామని చెప్పి. ఈ సమ్మర్ కండి ఇట్లా మసాలా తక్కువగా ఉన్న కూరలు అయితే బాగుంటుంది. ఎక్కువ మసాలా కూరలు తిన్నారనుకోండి దావాద్రి ఎక్కువ అయిద్ది అనమాట. అందుకని చక్కగా ఇలాంటి తేలిగ్గా అరిగే కూరలు చేసుకోండి. ఇలా తాలింపు పెట్టుకున్న తర్వాత అండి ఒక్క పచ్చిమిర్చి సన్నగా ఇట్లా ముక్కలు తరుక్కొని వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం కరివేపాకు వేయండి. అయితే బీరకాయ కూరకి మీరు అంటే పాలు పోసి చేసే బీరకాయ కూరకి ఉల్లిపాయ మాత్రం ఎక్కువ వేసుకోబాకండి. ఎందుకంటే పాలు పోస్తేనే మామూలుగా కూర కమ్మగా ఉంటుంది. ఉల్లిపాయలు కూడా ఎక్కువ పడ్డాయి అనుకోండి కూర తీయగా వస్తుంది అనమాట. అందుకోసం ఇది నా టిప్ అండి. ఉల్లిపాయ ముక్కలు అంటే అర కేజీకి చిన్న సైజు, ఈ సైజు ఉల్లిపాయ తీసుకుంటే సరిపోద్ది అనమాట. అలాగే కొంచెం పసుపు వేసుకోండి. ఈ కూర అంటే ఈ ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత ఇంకా బీరకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. ఈ పాలు పోసి వండుకునే కూరకు వచ్చేసరికండి ఆయిల్ కూడా చాలా తక్కువ వేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి ఇట్లా ఈ బీరకాయలు వేసుకోవాలి. సన్నగా తరుక్కోండి ముక్కలు. మీ టేస్ట్కి తగినంత ఉప్పు ముక్కలు వేసినమ్మటే వేసుకోండి.
అదేవిధంగా కారం వేసుకోవాలి. ఉప్పు కారాలు మీ రుచిని బట్టి అండి. రాత్రి అండి ఈయనకి కాలు కండబట్టి అసలు ఎంత ఇబ్బంది అయిందోనండి, చాలా tension అయ్యారు. ఇప్పుడైతే పిల్లలు ఉండి సరదాగా సంతోషంగా ఉంది, కానీ రాత్రి ఎంత tension పడ్డాను, అసలు నిద్ర లేదనమాట. నిద్ర లేక ఆయనకి ఏం చేశాను, ఇక కొంచెం కొబ్బరి నూనె గోరువెచ్చలుగా చేసి మర్దన చేశానండి. అప్పుడు రిలీఫ్ అయిందనమాట కాలు. ఎందుకో మరి తరచుగా కండెలు పడుతున్నాయండి ఈ మధ్య ఆయనకి, అంటే షుగర్ ఉండటం వల్ల ఏం మరి. అయితే అంతకుముందు మా అత్తగారికి కూడా అంతే, అట్లాగే ఎక్కువగా కండెలు పట్టేవి. ఆమెకి అట్లాగే కొబ్బరి నూనెతో మర్దన చేస్తే తగ్గేది. అది మరి వంశ ఇదిలో వస్తుందో, అదే జెనెటిక్ అంటారు కదండి, అలా వస్తుందో మరి నిజంగానే ఆ పెద్ద వయసు వచ్చేసరికి మొదలవుతుంటాయో. సహజంగా చిన్నపిల్లలకి వచ్చేసరికి నిద్రలో ఎప్పుడన్నా పడుతుంటది అట్లా తెలుసు, కానీ నాకు అత్తయ్యకి కొంచెం పెద్ద వయసు వచ్చాకే స్టార్ట్ అయిందండి. ఈయనకు కూడా ఇప్పుడు మొదలైంది అట్లా కండి పట్టడం. ఇదిగోండి పచ్చెనపప్పు 3 స్పూన్లు ఒక గంట ముందు నానబెట్టుకున్నాను అనమాట. అవి వేసుకుంటున్నాను. శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నా. అంతా కలిపేసి లో ఫ్లేమ్ మీద ఉడకనిద్దాం. వాటరు అలాంటివి ఏమి యాడ్ చేయబాకండి. మామూలుగా అత్తయ్య గారు ఏం చేసేవాళ్ళు అంటే అండి, పిల్లల రూమ్లో పడుకునేవాళ్ళు. తను కూడా మధ్యలో వాటర్ అయిపోయినాయో అని చెప్పి ఎప్పుడన్నా రూమ్లోకి వెళ్ళామనుకోండి, కాలు పాపం కండబట్టి భలే ఇబ్బంది పడుతుండేవాళ్ళు. ఏంటి అత్తయ్య ఇంకా పడుకోలేదు ఏంటి అట్లా రుద్దుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఏంటి అత్తయ్య అంటే, అమ్మా కాలు కండిబట్టిందమ్మా అనేవాళ్ళు. అంటే ఆవిడ చెప్పిన చిట్కానే ఇప్పుడు మా వారి మీద కూడా ప్రయోగించానండి. కొబ్బరి నూనె కొంచెం గోరువెచ్చలుగా చేసి మర్దన చేశానన్నమాట. చేస్తే అప్పుడు రిలీఫ్ అయింది. అంటే అంత ముందు కూడా ఎప్పుడన్నా పడుతుండేది, ఎమ్మటే తగ్గేదండి. రాత్రి మాత్రం అసలు ఎంత ఇబ్బంది పడ్డారో, భలే నరకం అంటే ఎలా ఉంటది అనేది కనపడింది అనమాట. అంత ఇబ్బంది పడ్డారు. మర్దన చేసి అట్లా ఇట్లా ఒక అర్ధ గంట అట్లా చేసిన తర్వాత రిలీఫ్ వచ్చిందండి. నాకు తెలిసింది అంటే దాని గురించి అంత అవగాహన లేదు.
పెద్దవాళ్ళు కొబ్బరి నూనె రాసుకునేవాళ్ళు కదా అని అదే యూజ్ చేశాను ఈయనకి. మా చిన్న పాప గౌతమి ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా అంతేనండి. తరచుగా కాలు ఇట్లాగే కండి పట్టేది. అయితే జనరల్ చెకప్కి వెళ్ళినప్పుడు డాక్టర్ గారితో చెప్పాను అనమాట ఒకసారి ఇట్లాగే, ఏమంటే ఇట్లా కండి పడుతుందండి, భలే ఇబ్బంది పడుతుందని అంటే, తను ఏమన్నారంటే ఇట్లా బ్లడ్ సర్క్యులేషన్ కాకలేమ్మా, ఏం ఉండదులే, కొంచెం మీరు ఇట్లాగే ఏదన్నా కాలు కదిలిస్తూ అట్లా ఉండండి మధ్య మధ్యలో నిద్రపోయినప్పుడు పాపని అంటే తను అట్లా కదిలిస్తూనే ఉండేది. సరే వచ్చినప్పుడు ఆయిల్తో మర్దన చేస్తే తగ్గిపోయేది. ఈయనకు వచ్చింది మాత్రం రాత్రి అండి, అసలు ఎంత tension పడ్డాము. హాస్పిటల్ వెళ్దాం అన్నాను, అసలు అంత భయం వేసింది. హాస్పిటల్ వెళ్దామంటే ఈయన ఏమన్నా వదిలే హాస్పిటల్, నేను రాలేకపోతున్నాను, అసలు కదలలేకపోయారండి. ఆ కాలు అంత ఇబ్బంది పెట్టింది. ఏదో నాకు తెలిసిన చిట్కా అత్తయ్య గారు చెప్పిందే పాటించాను. మీలో ఎవరికన్నా దీని గురించి అవగాహన ఉండి ఏదన్నా ఇంటి వైద్యం ఏదన్నా ఉంటే నాకు చెప్పండి. ఈ మధ్య బాగా తరచుగా వస్తుందండి ఈయనకి కండి పట్టడం. నాకేమో హాస్పిటల్స్ అవి అంటే సడన్గా అర్ధరాత్రి వెళ్ళాలంటే ఇబ్బందే కదండి ఎవరికైనా కానీ. ఏదన్నా మీకు తెలుసుంటే నాకు చెప్పండి, అది చిట్కా పాటిస్తాను. మన కూర ఎంతవరకు వచ్చిందో ఈ కబుర్లతోనే సరిపోతుంది. ఇదిగోండి ఇటు చూడండి కర్రీ, నేను చెప్పాను కదా వాటర్ ఏమి వేయద్దని. అదిగోండి ఆ బీరకాయలోనే అట్లా వాటర్ ఊరుతుందన్నమాట. ఇంకొంచెం ఎగరనిద్దాము. కూర ఆల్మోస్ట్ ఉడికింది. ఈ వాటర్ అంతా పోయే వరకు కొంచెం హై ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి లాస్ట్లో. చూడండి ఇప్పుడు ఇట్లా నూనె పైకి వస్తుంది కదా, ఈ టైంలో పాలు పోసుకోవాలన్నమాట. బీరకాయ కూర అండి కోస్తే ఇన్ని ముక్కలు కనపడతాయి కానీ కూర అంతా ఉడికిన తర్వాత అంతే అయిద్దండి. అందులో కూడా కూరగాయలు అంకులే తెస్తాడమ్మా. చూడండి ఒకటి ముద్దులకాయ వచ్చింది. మీరు కంపల్సరీ బీరకాయలు కట్ చేసుకునేటప్పుడు చేదు చూసుకోండి. బీరకాయలు చేదు వస్తాయి, కూరంతా పాడైపోద్ది అనమాట. ఒక్క చేదుకాయ పడ్డా కానీ కూరంతా వేస్టే. ఆ కోసేటప్పుడే మీరు ఆ ముక్కలు కొంచెం నోట్లో వేసుకొని చేదు చూసి అప్పుడు కూర వండుకోండి, సరేనా? ఇదిగోండి ఇప్పుడు ఈ టైంలో నీరంతా ఎగిరిపోయిన తర్వాత మాత్రమే పాలు పోసుకోవాలి. నేనైతే పాలు ఎక్కువే పోస్తానండి. మామూలుగా మీరు ఒక గిద్ద పాలు పోసుకున్నా చాలన్నమాట. పాలు పోసిన తర్వాత వెంటనే స్టవ్ కట్టేయబాకండి, మీరు హై ఫ్లేమ్ పెట్టుకోండి.
చూడండి, ఈ విధంగా ఇట్లా చిక్కగా వస్తుంది అన్నమాట హై ఫ్లేమ్ పెట్టుకుంటే. పాలు పోసిన తర్వాత ఒక్క నిమిషం ఇట్లా హై ఫ్లేమ్ మీద కొత్త కొత్త ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడకనిచ్చిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అప్పుడు చిక్కబడిద్దండి. చిక్కబడి కూర మీకు అసలు ఎంత టేస్ట్ ఉంటుందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఒక నిమిషం అయిపోయింది. ఈ విధంగా మూత పెట్టేసేయండి. మనకి బీరకాయ కూర రెడీ అయిపోయింది. కొంతమంది ఏం చేస్తారంటే అండి, స్టవ్ ఆఫ్ వేసిన తర్వాత బీరకాయ కూరలో పాలు పోస్తారు. అప్పుడు ఏంటంటే పాలకు పాలు, ముక్కలకు ముక్కలు అట్లా విడివిడిగా ఉంటాయి. మనం ఇట్లా చేసామనుకోండి, చూడండి గుత్తగా ఎట్లా ఉందో కూర. గరిటతో తీసి చూపిస్తాను. ఇదిగోండి, గుత్తగాను చాలా బాగుంటుంది అన్నమాట రుచి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి నేను చెప్పినట్టు. ఓ పక్కన అన్నం ఉడుకుతుంది. అంకులు రాత్రి బాగాలేదు కదా అని ఉండరు ఇంటి దగ్గర, ఆయన ఆఫీస్కి వెళ్ళాల్సిందే. బాగాలేదు కదండి ఎందుకు ఉండండి ఇంటి దగ్గర అంటే, నా పని ఉంది వెళ్ళాలి వెళ్ళాలంటున్నారు. రైస్ ఇదిగోండి ఓ పక్కన అన్నం ఉడుకుతుంది. ఆయన వరకైనా బీరకాయ కూర పెట్టి పంపించేస్తాను. ఇంకా తర్వాత ఈ తోటకూర వేపుడు చేస్తా. మరి కొంచెం తోటకూర కట్ చేయమ్మా.
ఇటు.
ఇది అయితే కనుక డాడీకి తోటకూర కూడా పెట్టి పంపించేద్దాం.
లేట్ అవుతుంది కానీ ఒకటి చాలులే కానీ తర్వాత
నాకు పెట్టుకున్నారా?
వద్దా తోటకూర వద్దా అయితే?
వద్దులే.
సరే సరే అయితే
ఇది నేను కట్ చేస్తాను, తర్వాత మనమైనా చేసుకోవచ్చు.
సరే తీసుకో. ఇది సన్నగా ఇదిగో అంతా. ఇదిగోండి పిల్లలు చూసారుగా, అందరూ ఉంటే వీడియో చేయటానికి కాదు కదా, మామూలుగా కూడా ఉండదు. సరే అదిగో ఇంకేం బాక్స్ పెట్టాలి.
ఫోన్ వస్తుంది.
ఆ తోటకూర వద్దు ఏం వద్దు,
వద్దులే, ఒకటి చాలులే, టైం అయిపోతుంది.
ఒకటి చాలా. రాత్రి భలే ఇబ్బంది పడ్డారండి. ఎప్పుడన్నా ఉరుకులు పరుగులు నన్ను ఊపిరా మీరు ఉండు నాన్న, ఒక టెక్నిక్ ఉంది.
No, I know it.
నువ్వే కట్ చేయొద్దు కానీ నేర్పిస్తా ఉండు. ఇప్పుడు చూడండి, మా వాడు వచ్చి వంట చేస్తాను అంటున్నాడు.
నేనున్నా ఫస్ట్ వంట చేస్తాను, కట్ చేస్తాను, నువ్వు వంట చేయకు, నేను కట్ చేస్తా.
కట్ చేస్తాడంట. సరే నువ్వు వంట చేద్దు కానీ ఇదిగో ఇట్లా ఇది ఉంది కదా, టెక్నిక్స్ ఉంటాయమ్మా.
నువ్వు కటింగ్లోకి రాకు, కీమా కొట్టేస్తా.
నన్ను cooking క్లాసులు తీసుకోమని చాలా మంది అడిగారండి. ఇప్పుడు మా వాడికి చెప్తున్నా, అక్కడ కాదు అక్కడ కాదు. ఇప్పుడు ఈ తోటకూరని ఇట్లా చిన్న ముక్కలతో కట్ చేస్తూ ఈ చెయ్యి ఇట్లా కదులుతూ ఉండాలి వెనక్కి.
ఆయిల్లో కట్ చేస్తున్నా తెలుసు అమ్మమ్మ.
ఇక్కడే పెట్టి ఇట్లా కట్ చేసావనుకో వేలు కట్ అయిపోద్ది.
I know it.
We all know it.
ఓకేనా? ఎంతమందికి వండి పెట్టారయ్యా? అవునో ఇటు
ఇంట్లో కట్ చేస్తాను.
మాకే
చూడండి ఎంత బిల్డప్, ఇంట్లో కట్ చేస్తాడంట.
అవును, పొటాటోస్ కట్ చేస్తాగా,
ఎప్పుడురా?
ఇంకా నేను నా బెస్ట్ ఫ్రెండ్ నా ఓన్ recipes చూసుకుంటాం.
పీలింగ్ కూడా చేస్తా.
దాంట్లో కట్ చేస్తాం మేము. ఫైర్లో పెట్టి చాక్లెట్ నైట్ కూడా చేస్తాము. పొయ్యి మీద పెట్టి, పొయ్యి మీద పెట్టి కూడా చేస్తాం అయితే మేము.
అమ్మ జాగ్రత్త, చిన్నగా చిన్నగా చిన్నగా. చూడండి, పొయ్యి మీద పెట్టి ఫ్రైయర్లో పెట్టి అన్నీ చేసుకుంటారంట. ఇప్పుడు పిల్లల పిడుగులండి.
చిన్నమ్మ ఏం తెచ్చిందా?
మనకి లీఫీ వెజిటేబుల్స్ రావు కానీ అట్లా కీరాస్ అట్లా అన్ని చెప్పు కట్ చేయమని,
ఇదిగో ఇప్పుడు కట్ చేసి చెప్తా.
అమ్మో చేతులు.
నేను చూసుకుంటానండి.
చాలా జాగ్రత్తగా, అంటే ఇంత వేస్ట్ తీసేయకూడదు, మనకు ఉండేదంతా ఇందులోనే మంచి ఔషధ విలువలు అన్నీ ఉండేది.
నువ్వు అన్నది అంటుంది.
చూడు ఏమండి, మనోళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, అమ్మ కొంచెం cooking క్లాసులు తీసుకోండి మాకు చెప్పమని. సరే దానికి కూడా ట్రై చేస్తాను.
ఎప్పుడు
స్టార్ట్ చేద్దాం.
ఎప్పుడు ఎక్కడ
మీ అమ్మమ్మ కుదరదులే, అమ్మమ్మ కుదరదు, పక్కా కుదరదు.
ఇక్కడే కుదరదా?
అఫ్కోర్స్.
అక్కడ పచ్చళ్ళు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా. నైట్ 12 దా చేయాలి మీరు అప్పుడు.
ఇంకా ఎవ్రీ సింగిల్ మినిట్ ఎప్పుడైనా జాయిన్ అవ్వాలంటే చేయాలి.
నేను చేయగలను, చేస్తా కూడా చేస్తా.
ఎప్పుడు నా టర్న్.
అబ్బా,
చేయలేనా?
నిన్ను కాదు జాసిని, నా టర్న్ అంటుంది.
ఓ అన్నది అర్థమైందా మీకు? మామూలుగా పికిల్స్ దగ్గరే బాగా లేట్ అవుద్ది కదా, ఇంకా నువ్వు మళ్ళీ ఈ cooking క్లాసులు కూడా చేస్తావా అని వాళ్ళ మాటలు. ఉండు నాన్న,
చూసావు ఎంత చిన్నవి వస్తున్నాను.
మనతో నేను నీకు ఒక గిఫ్ట్ తెచ్చా కదా, అది తేపో.
ఏం గిఫ్ట్?
సబ్స్క్రైబర్స్ చూపిద్దాం.
సబ్స్క్రైబర్స్ కాదు, family members.
వాడు తేకుండా వెళ్ళిపోయాడు.
Hi fans, hi fans, how are you?
I'm fine.
ఏ భలే ఉంది. ఓ నా మాట కూడా వినపడుతుందండి.
అది ఎయిర్ సౌండ్ కూడా చెప్పిద్ది. ఎయిర్ సౌండ్
జా జా
అట్లా కాదు జాస్, 1 minute 1 minute.
అబ్బా నన్ను మాట్లాడినేయండిరా.
Air నుంచి సౌండ్ వచ్చింది, దాన్ని కూడా సౌండ్ తెచ్చిద్ది ఇది.
అవునా?
ఉండు ఉండు.
అబ్జర్వ్ చేసుకుంది.
మన్వీత్, ఓయ్ మన్వీత్, జాసి.
వెళ్ళిపోయాడు.
ఏ భలే ఉందమ్మా.
అందరితో నీ బొమ్మ పిలుస్తుందిరా. అందరితో నీ బొమ్మ పిలుస్తుంది, వచ్చేయ్.
మో జాగ్రత్త.
అమ్మమ్మ.
భలే గిఫ్ట్ తెచ్చావమ్మా తమ్ముడికి. చాలా బాగుంది అండి, నాకు భలే నచ్చేసింది. ఎక్కడ కొన్నారు ఇది?
బ్లింకిట్.
బ్లింకెట్ అంటండి బెంగళూరులో. ఇప్పుడల్లా ఈ వ్లాగ్ ఎండ్ అయ్యేటట్లేదు, ఈవినింగ్ దాకా వస్తూనే ఉంటుంది తీస్తుంటే.
టుమారో, రేపు దాకా కూడా వచ్చింది.
రేపు దాకా కూడా వచ్చిందంట.
ఫుల్ ఇయర్ వరకు వచ్చింది.
ఫుల్ డేస్, ఫుల్ ఇయర్స్ కాదు.
సరేనండి. సరేనండి, ఈ వ్లాగ్ ఇంత ట్రెండ్ చేస్తున్నాను. ఏమండి, ఈ బొమ్మ నాకైతే భలే నచ్చింది, మీకు కూడా నచ్చిందా? నచ్చితే నాకు కామెంట్ చేయండి. ఏంటి?
నేను ఆన్ చేస్తాను, నేను ఆన్ చేస్తాను.
నచ్చకపోతే?
నచ్చకపోయినా కామెంట్ చేస్తారు.
ఎందుకు?
ఏది మాట్లాడుతుంటే అది మాట్లాడుతుందండి.
Bye.
Bye guys.
Bye bye subscribers.
bye అండి. Subscribers అనకూడదు.
మరి నువ్వే కదా.
Bye family members.
Bye family members.
We wish you a very very Ugadi.
Ugadi అయిపోయింది సిస్టర్.
ఉగాది అయిపోయిన తర్వాత ఉగాది చెప్తుందండి.